హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పెసరపప్పు క్యాబేజీతో చాలా టేస్టీగా ఉండే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి అరకప్పు పెసరపప్పు నానబెట్టుకున్నామండి. రెండు గంటల పాటు నానబెట్టుకున్నాము. ఇది మామూలుగా అయితే ఒక అరగంటలోనే నానిపోతుంది, కానీ ఈరోజు మనం పెసరపప్పు తర్వాత పెసలు కలిపి చేయబోతున్నాం. అందుకని రెండు విడివిడిగా రెండు గంటల పాటు నానబెట్టుకున్నాం అనమాట. ఇక్కడ చూపెట్టాం కదా నేను కప్పు, దాంతో అరకప్పు తీసుకున్నానండి పెసరపప్పు. నీరంతా వంపేసుకున్న దాన్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాము. తర్వాత అదే కప్పుతో పావు కప్పు పెసలు కూడా నానబెట్టుకున్నామండి రెండు గంటల పాటు. నీరంతా వంపేసేసుకుని ఇప్పుడు ఈ పెసల్ని కూడా మిక్సీ జార్లో వేసుకుందాము. ఈ కొంచెం పెసలు పక్కన పెట్టుకుందాము. ఇంకా నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా దీన్ని బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చుకుందామండి. గట్టిగానే ఉండాలి మనకి పిండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం మనకి ముక్క చెక్కగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చుకుందాము. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసుకుందాం. తర్వాత అదే మిక్సీ జార్లో రెండు పచ్చిమిర్చి, తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, ఒక మూడు చిన్న పీసులు కొబ్బరి తీసుకున్నామండి, పచ్చి కొబ్బరి, కొంచెం కరివేపాకు, తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. పచ్చిమిర్చి వచ్చేసి ఇక్కడ నేను రెండు తీసుకున్నానండి, కారంగా ఉన్నాయి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి క్వాంటిటీ అనేది పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ కొబ్బరి మసాలా కూడా దీంట్లో వేసేసుకుందాం మనం. తర్వాత పక్కన పెట్టి పెట్టుకున్నాం కదా కొంచెం పెసలు, నానిన పెసల్ని ఆ నీరు ఏమీ రాకుండా ఒట్టి పెసలు మాత్రం వేసుకుందామండి. నీరు వచ్చిందంటే మనకి పిండి జారైపోతుంది అనమాట. అందుకని ఒట్టి పెసల వరకు మాత్రమే తీసుకుని కలుపుకుందాము. తర్వాత ఒక్క పెద్ద ఉల్లిపాయని చూడండి ఇలా పొడవుగా కట్ చేసుకున్నాం అనమాట, స్లైసుల్లాగాను. దాన్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టుకుందామండి. కడాయి పెట్టుకుని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఒక కప్ అనమాట ఇది క్యాబేజ్. చూడండి ఇలా పెద్ద పెద్ద పీసుల్లాగానే కట్ చేసుకోండి, చిన్న పీసుల్లాగా కాకుండా. ఇలా కట్ చేసుకుని దీన్ని ఒక ముప్పై సెకండ్ల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. ఇది మగ్గకూడదండి మనకి, అలానే క్రిస్పీగానే ఉండాలన్నమాట. కాకపోతే ఆ పచ్చి వాసన పోవాలి అంతే. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందనమాట మనకి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మీరు ఈ ప్రాసెస్ వచ్చేసి ఫస్టే కూడా చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే నేను దీన్ని ఫస్ట్ చేసి పక్కన పెట్టానండి. ఆ లోపల చల్లారిపోతుందనమాట. ఆ తర్వాత పప్పులన్నీ మిక్సీకి వేసుకుంటాము. ఇది మళ్ళీ అర్థం కాకుండా ఉండే ఉండిద్దేమో అనేది నేను ఇక్కడ చూపెట్టాను అనమాట ఈ స్టెప్లో. ఇప్పుడు దీన్ని ఆరిపోయిన తర్వాత మనం పిండితో పాటు కలిపేసుకుందాము. ఫస్ట్ ఎందుకు క్యాబేజీ మనం ఫ్రై చేసుకున్నాం అనేది మీకు అర్థం అవ్వ అవ్వదేమో అని నేను ఇక్కడైతే కంటిన్యూగా సిరీస్లో అర్థమవుతుందని ఇక్కడ క్లిప్పింగ్ అయితే నేను యాడ్ చేశానండి. మీరు కావాలంటే ఫస్ట్ కూడా చేసుకుని పక్కన పెట్టేసుకుని ఆరిపోతుంది అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. కొంచెం పసుపు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందామండి. దీనివల్ల మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. అంతేనండి. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసుకుందాం మనం. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దు. ఇలా మొత్తం మనం పిండి అంతా కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా ఉందన్నమాట. ఇంకా ఒకవేళ మీకు ఏదైనా పిండి జారైనట్టుగా కనుక ఉంటే కొంచెం బియ్యం పిండి వేసుకోండి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు. ఇప్పుడు చూడండి, ఇలా మనం చిన్న చిన్న ముద్దలు తీసుకుని పిండి ముద్దలు చేతిలోనే ప్రెస్ చేసేసుకుందామండి వడల్లాగాను. అంతేనండి, మరీ మందంగా కాకుండా అలా మరీ పల్చగా కాకుండా ఇలా చూసారు కదా, మీడియంగా చేసుకుని నూనె వేడెక్కిందండి. నూనె మరీ సలసల కాకూడదనమాట. కొంచెం ఇలా మనకి వేడిగా ఉంటే సరిపోతుంది. అన్నిటిని ఇలా రెడీ చేసేసుకుని మనం వేసేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా పచ్చిదనం లేకుండా క్యాబేజీ కానీ పిండి కానీ అంతా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. రెండు పక్కల మార్చి మార్చి ఫ్రై చేసుకుందాము. రెండు పక్కల మంచిగా కాలి ఎర్రగా వచ్చేయాలండి క్రిస్పీగాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అసలు క్యాబేజీ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా దీంట్లోకి ఏమీ అవసరం లేదండి. కావాలంటే పిల్లలకి టొమాటో సాస్తో ఇచ్చేయండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందనమాట.
స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. లేదంటే పైన మనకి కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. పిండి పిండిగా అస్సలు బాగుండదు అనమాట టేస్ట్. మనం కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలిందనమాట. తీసేసుకుందాం. ఇంకా చూసారు కదా ఎంత మంచి క్రిస్పీగా క్యాబేజీ అన్నీ ఫ్రై అయినాయో. తినండి. ఇలా అన్నిటిని మనం ఫ్రై చేసుకుని తీసేసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, రెండు పక్కల చక్కగా మంచి క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా లోపల చక్కగా ఫ్రై అయిపోయి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.